భూములు భూ కబ్జాదారు ఎమ్మెల్యే, భూ కబ్జాదారు ఎమ్మెల్యే.
వెంటనే దేవాదాయ భూములను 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 వెంటనే
దేవ భూములు వెంటనే, దేవాదాయ శాఖ భూములు వెంటనే, దేవాదాయ శాఖ భూములు వెంటనే, దేవాదాయ శాఖ భూములు వెంటనే.
తర్వాత కూడా ఇట్లా రోడ్లు వేసినారు. మీకు చెప్పిన తర్వాత, మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా, మరి ఇంకా ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత, మీ నోటీస్కి వచ్చి తెలియజేసిన తర్వాత కూడా మీరు చర్యలు తీసుకోకపోతే ఇంకా దేవస్థానం భూములు, ప్రభుత్వ భూములు ఎట్లా కాపాడతారు? మీరు కాపాడతారని చెప్పి మాకు నమ్మకం ఏమి? మీరు మామూలుగా చూసుకొని మీరు కాపాడాల్సిన బాధ్యత మీకు ఉంది, మీరు చూసుకోలే. మేము కనీసం మా ఏటోళ్ళు వచ్చి చెప్పినాము. చెప్పిన తర్వాత ఇది ఇక్కడ కబ్జాకు గురవుతుంది, ఇది ఆక్రమణకు గురవుతుందని చెప్పిన తర్వాత కూడా అప్పటికీ మీరు చర్యలు తీసుకోకపోతే ఆ స్టేజ్కి వచ్చినాయంటే ఎన్ని రోజులు చేసింటారు? అది గత వారం రోజులుగా చేస్తూనే ఉన్నారు. గత వారం రోజులుగా చేస్తేనే ఆ స్టేజ్కి వచ్చింది రోడ్డు. అది మిషన్లు, రోడ్డు రోలర్లు కూడా దాంట్లో పనిచేస్తున్న మిషన్లు, రోడ్డు రోలర్లు ఉండి పనిచేసే ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి.
తీసుకోలే.
సార్ ఇదో
నువ్వు నిన్న వచ్చినా అంటున్నావు కదా, నిన్న పోయి నేను చెప్పినా నీకు నాలుగు రోజుల కిందట నీకు చెప్పినా, పోయి చూసి ఏమైనా నువ్వు చేస్తున్నావని నువ్వు దానిని నిలబెట్టే ప్రయత్నం చేయాలి కదా. చేసినావా?
లేదు సార్, ఆడ పని చేయవాళ్ళు లేదు సార్. మా స్టాఫ్
నువ్వు చెయ్య, నువ్వు ఎవరు లేరు, రోడ్లు ఉన్నాయి కదా.
రోడ్డు ఉంది సార్.
ఏసీకి చెప్పినా మొన్న మూడు రోజులు మూడు రోజులు మూడు రోజుల కిందట ఏసీకి చెప్పినా, ఏసీ పోయి చెడగొట్టాలి కదా రోడ్డు అది.
రోడ్డు రోలర్ పనిచేస్తుంది చూడండి.
మరి ఎందుకు చేయలే?
ఏసీ గారికి తెలియదు.
నువ్వేమైనా అతనితో కలిసిపోయినావా?
లేదు సార్.
కలిసిపోకపోతే ఎందుకు ఊరుకున్నావు? నువ్వు నువ్వు అతన్ని పనిని ఆపాలి కదా. నిన్నటి దినం కూడా పని చేసినారు, ముందు మట్టి చేసినారు, మళ్ళీ తర్వాత గ్రావెల్ చేసినారు, మళ్ళీ వాళ్ళు చిప్స్ తోలినారు. ఈ పొద్దు ఊరుకుంటే దాని మీద తార్ రోడ్డు వేయాలి. నేను నిన్న పోయి చూసినాను అంతా తిరిగి. నేను ఊరికే కూడా ఏదో ఎవరో ఎవరో చెప్పిన మాట మీద కూడా ఆశ మనిషి కాదు. నేను వాళ్ళ ఇంటి దావన పోయి నీకు నీకు నేను ఫోన్ చేసి చెప్పినా నాలుగు రోజుల కిందట
ఇంకా ఇది చేసుకోలేదు కాబట్టి మిమ్మల్ని కూడా పార్టీ చేసి
చెప్పాను సార్, తిరుపతిలో ఉన్నాను చెప్పాను సార్.
చెప్పినా కదా, అందుకే ప్రెస్ వాళ్ళు లేదని నువ్వు చెప్పలేదంటావని
చెప్పినాను
కలెక్టర్ పంపించు.
సరే సార్.
కలెక్టరు కుమార్ మాట్లాడు, లేకపోతే నీ మీద కోర్టులో వేస్తా చెప్తాడా.
చెన్నకేశవ స్వామి దేవస్థానం సంబంధించిన భూమి దొరసానపల్లిలో ముప్పై తొమ్మిది బార్ రెండు సర్వే మూడు ఎకరాలు తొంభై ఏడు సెంట్లు ఉంది. అది చాలా కాలం నుంచి బీడుగా ఉన్నందున భూమి చాలా కంప చెట్టు మొలిచి అది చాలా అధ్వానంగా ఉన్నప్పుడు ఇది కంప చెట్లు తొలగించడానికి కొంచెం మట్టి గుంతలు ఉండా దాన్ని పూడ్చి చేసి కొద్దిగా భూమి ఇదిగా ఉంది. ఈ మధ్య కొందరు అదే భూమి పైన రోడ్డు వేసారని మాజీ శాసనసభ్యుడు చెప్పినారు. నేను అప్పుడు ఊర్లో లేనందున దానిపైన ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడు ఈయన వచ్చి చెప్పినారు కాబట్టి దానిపైన ఉన్నతాధికారులు చెప్పి దానిపైన చర్య తీసుకొని ఆ భూమి చుట్టుకొలతలు తీసుకొని చుట్టూ దేవస్థానం యొక్క కంచె కూడా ఏర్పాటు చేసేదానికి తీసుకుని చర్య తీసుకుని వారం పది రోజుల కల్లా అయిపోతుంది.
స్వామి దేవస్థానం భూమి ఇది. ఈ భూమి ఎదురుగా దీన్ని దీని ఎదురుగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఇల్లు చూసినారు మీరు, ఒక నూతన భవనం. ఈ భవనానికి ఎదురుగా ఉన్న ఈ స్థలాన్ని ఆక్రమించి దాన్ని పార్కుగా చేసుకొని దారి ఏర్పాటు చేసుకొని అతను ఒక ఆహ్లాదకరమైన ఆ వాతావరణంలో నివసించే దానికోసం, తనకు సౌకర్యంగా ఉండే దానికోసం ప్రయత్నం చేసినాడు. దీన్ని మేము ఈరోజు ధర్నా చేస్తున్నాము. దీన్ని ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి వారం రోజుల క్రితమే వరదరాజులరెడ్డి గారు ఫోన్ చేసి చెప్పినారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఫోన్లు చేసి మీ భూమి ఆక్రమణకు గురి అవుతా ఉంది, దాన్ని రక్షించుకోండి అని చెప్పి. కానీ వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారో లేదో కూడా మాకు తెలియదు. వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారో లేదో తెలియదు. కానీ కానీ యథేచ్ఛగా ఈ భూములను రోడ్లు వేస్తున్నారు, మిషన్లు పనిచేస్తున్నాయి. ఇది ఆయన గారి భవనము. ఆ ఇంటికి పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి దారి వేసుకుంటున్నాడు. సరే, కొత్త పాత ఇంటికి ఎందుకు మారుతున్నానని మనకు అనవసరం. నువ్వు ఏ ఇంట్లో మారినా కూడా మాకు అభ్యంతరం లే, నీ సెంటిమెంట్స్ మేము గౌరవిస్తాం. కానీ ఎండోమెంట్ భూమిలోంచి నీ ఇంటి నుంచి నీ ఇంటికి పోయే దారికి వేసుకునే దానికోసము, ప్రజల సౌకర్యం కోసం నేను చేస్తాడా. యాక్చువల్గా ఈ ధర్నా అనే ప్రోగ్రామే ఈరోజు డేట్ ఫిక్స్ చేసి మేము పత్రికలకు తెలియజేసి ఎంఆర్ఓ గారికి తెలియజేసి మా కార్యకర్తలకు తెలియజేస్తా ఉండగానే మేము ఈ దారి ధర్నా కార్యక్రమం మొదలు పెడుతున్నాగానే అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మీకు అందరికీ తెలియజేసినాడు, ఇదేమన్నా నేను భూమి ఆక్రమించినానా? కానీ ఈ భూమి నీ దారులు వేసుకొని పార్క్ వేసుకునే దానికోసం ఆక్రమణ ప్రయత్నం చేసినాము. మేము ఆదిలోనే ఇది ఇట్లా జరుగుతుంది అని మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి తెలియజేసినాము, ఎండోమెంట్స్ వాళ్ళకు తెలియజేసినాము. తెలియజేసిన తర్వాత ఏ చర్యలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళు నిస్సహాయాలుగా మిగిలిపోయినారు. కాబట్టి మేము ధర్నా చేసి ప్రజల దృష్టిలోకి, ప్రభుత్వ దృష్టిలోకి తీసుకొచ్చే దానికోసం మేము ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాగానే వెంటనే ప్రెస్ కార్యక్రమం మీట్ పెట్టి నేనేమైనా మింగినానా, ఇదేమైనా చేసినానా, ప్లాట్లు వేసినానా, నంబర్లా ఉన్నాయా చూడండి అని చెప్తున్నాడు. అయ్యా నువ్వు ఏది, మేము ఈ దీంతో ఈ ధర్నా కార్యక్రమంతో మేము ఆల్రెడీ మేము విజయం సాధించేసినాం, నువ్వు వెనక్కి తగ్గినావు. మేము మామూలుగా మా జనరల్గా ఏమవుతుంది, ఒకరు ఏదైనా కార్యక్రమం చేస్తే దానికి రే ఆన్సర్గా మళ్ళా మరుసటి రోజు సాయంత్రము ప్రెస్ మీట్ పెడతారు. మేము ఇంకా మొదలే పెట్టంతలకే నువ్వు చేతులు ఎత్తేసినావంటే మేము ఈ విషయంలో విజయం సాధించినాము. మేము ఈ వరదరాజులరెడ్డి గారి ఈ కార్యక్రమం ద్వారా ప్రజల ఆస్తిని, దేవస్థానం ఆస్తిని కాపాడడానికి విజయవంతమైనామనేది మేము భావిస్తా ఉన్నాం. ఇది భూమి అయితే మంచిదే, కానీ ఎండోమెంట్స్కి ఇప్పటికైనా కూడా, ఎందుకంటే ఇది మభ్య పెట్టే దానికోసమో, తాత్కాలికంగా ఎలక్షన్ కోసమో, ఎలక్షన్ ప్రజల దృష్టిలో బలహీనం కాకుండా ఉండే దానికోసమో నేను ఇది మళ్ళీ ఇది ఇట్లే పెడుతున్నా, ఎండోమెంట్స్ భూమి మీరే కాపాడుకోండి అని చెప్పే మాటలు కాకుండా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని పూర్తిగా ఆ రోడ్డును చెడగొట్టి ఈ ఆక్రమణకు ఉరికి కాకుండా పూర్తిగా ఫెన్సింగ్ కానీ గోడ కానీ కట్టేసి దాన్ని రక్షించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు చెన్నకేశ్వర స్వామి దేవస్థానం భూమి అన్యాక్రాంతం అయిపోతుందని నిన్నటి దినం నేను స్వయంగా పోయి చూసి దాంట్లో రోడ్లు వేసినారు. రోడ్లు వేసి అన్యాక్రాంతం అయిపోతుందని నేను అక్కడికి పోయి చూసి దిగి చూసి వచ్చిన తర్వాతనే ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. నువ్వు భూమిలో రోడ్లు వేసినావు, నీకేంటి హక్కు భూమిలో రోడ్లు వేసేదానికి? నీ భూమే నీ పట్టా భూమే? ఎందుకు రోడ్లు వేసినావు అన్యాక్రాంతం చేయకుండా ఉంటే? గ్రావెల్ రోడ్లు వేసినావు, దానిపైన చిప్ చేసినావు, దానిపైన దేవస్థానం భూమిలో నువ్వు రోడ్లు వేసేదానికి హక్కు నీకేంటి చెప్పు, ముందు జవాబు చెప్పు. నేనేదో పరిరక్షించినాను, కంప చెట్లు ఉన్నాయి, మరుగుదొడ్లు మరుగుదొడ్లు వాడతానే అంటున్నావు. నువ్వు మంచిదే, నువ్వు అవన్నీ చేసిన దానికి మంచిదే కాదనిలే. నువ్వు ఎందుకు రోడ్లు వేసినావు? నీ హక్కు ఏంటి దాంట్లో? నీ హక్కు దాంట్లో ఏముంది? రోడ్లు వేసే హక్కు ఏముంది? రోడ్లు వేసినా కానీ సొంత సొంతం అవుతుంది అది. నేను ఖర్చు పెట్టి నేను రోడ్లు వేసినాను అంటావు, భూమి నాది అంటావు. ఎవరేం చేస్తారు నిన్ను? ప్రభుత్వ భూమిలో కూడా నీ సొంతంలో రోడ్లు వేసుకున్న తర్వాత నాది అంటావు. నేను ఖర్చు పెట్టి నేను వేసుకున్నానని రేపు కోర్టుకు పోతావు. ఏం చేయాలి నిన్ను? ప్రభుత్వం ఏం చేస్తుంది? నువ్వు పైగా ఎమ్మెల్యేవు, ప్రభుత్వ దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు వద్దని చెప్పినా కూడా నువ్వు రోడ్లు వేసినావు, వాళ్ళు వద్దు సార్ అని చెప్పినా కూడా రోడ్లు వేసినావు. ఎవరు నేను ప్రభుత్వంలో ఉండవు, ప్రభుత్వ అధికారంలో ఉండవు. జగన్మోహన్ రెడ్డి అండదండలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి నేను ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో రోడ్లు వేసినావు. రేపు ప్లాట్లు వేస్తావు, ఇండ్లు కట్టుకుంటావు, అమ్మేస్తావు, ఎవరేం చేస్తారు నిన్ను? ఎందుకంత తొందరపాటుగాను మేము ఏమీ చేయలేదు, మేమేం మాట్లాడలే అని మేము ధర్నా చేస్తామంటాను. కానీ అప్పుడే మాకంటే ముందే ప్రెస్ పెట్టినావు. నీలో భయం లేని ఎందుకు పెట్టినావు? నీ భయం నేను వెంటాడుతాను వెంటాడుతుంది కాబట్టి నువ్వు ప్రెస్ మీట్ పెడతావు. కాబట్టి నువ్వు రోడ్లు వేసినావు కాబట్టి ఆ రోడ్లు వేసినావు, ఆక్రమించుకునే దానికి నువ్వు పన్నాగము నీ ప్లాన్ వేస్తున్నావు కాబట్టి ఈరోజు మేము ధర్నా పెట్టి ప్రజల దృష్టికి తీసుకొని రావాలనే మా ధర్నా యొక్క ఉద్దేశం.
అంత తప్పక మరైతే ఏం కాదు. నువ్వు గతంలో ప్రజల భూముల్లోనే ఆక్రమించినావు. నీ పక్కనున్న వాళ్ళు ఈ రేటు ఈ నువ్వు పడిన ఈ రేటుకు అమ్ముతా ఉంటే అంత రేటు ఏ నేను ఇంత రేటు ఇస్తానని చెప్పిన సందర్భాలు, ఆ మాదిరిగా పక్కన భూములు వదిలిపెట్టే సందర్భాలు ఎన్నో కోకొల్లలు ఉన్నాయి. ఈ భూమి కూడా అంతే. ఈ భూమిని కూడా పక్కన ఇది ఏదో వేసుకుని నువ్వు పక్కన ఉంటే ఎవరు వస్తారు నీ దగ్గరికి? ఏం చేస్తుంది ఎండోమెంట్? వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తా అంటే ఎవడులే. ఈ ముఖ్యమంత్రి గారి ఎమ్మెల్యేలకు సంబంధించిన మనుషులను చంపేసి డోర్ డెలివరీ ఇచ్చిపోతా అంటే ఏం చేసే పరిస్థితులు లేరు. మీ ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏ ఊరు ప్రజలు కానీ కోర్టులు కానీ న్యాయస్థానాలు కానీ ఏం చేస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి మీద ఉండబడిన కేసులు ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి కోర్టుకు పోకుండా ఉంటా అంటే ఏం చేయలే. నువ్వు పోయి దిగితే ఎవరు ఆ భూమిలో ఎవరు వచ్చి నిన్ను కాదంటారు? ఏ డిపార్ట్మెంటు కాదంటారు? నేను ఏసీ గారికి చెప్పినాను, ఇన్స్పెక్టర్లకు చెప్పినాను. నీ దగ్గరికి నాలుగు వారం కిందట వాళ్ళకి ఏం చెప్పినా కూడా వాళ్ళు వచ్చి నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడినారో ఏమో మాకైతే తెలియదు, నీ నీ పనిని యథావిధిగా కొనసాగిస్తూనే ఉన్నావు. ప్రభుత్వంలో రోడ్లు వేసేదానికి అధికారం నీకేముంది? ప్రభుత్వ రాజ్య ప్రభుత్వ భూములను రక్షించాల్సిన బాధ్యత నీకు లేదా? ఎండోమెంట్ భూములను రక్షించాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు రక్షించాల్సిన వ్యక్తివే నువ్వు దాన్ని కబ్జా చేస్తావు అంటే నువ్వు దానిని నువ్వు ప్రజలకు ఏం న్యాయం చేస్తావు? ప్రభుత్వంలో ఉండి ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయాల్సిన పద్ధతి ఇదే. నువ్వే ఇట్లా చేస్తా అంటే ప్రజలకు ప్రజలు ఏం చేయాలా? ప్రజలకు న్యాయము న్యాయం చేస్తావని నమ్మకమే ఉంది. నువ్వే ఆక్రమిస్తున్నావు. ప్రొద్దుటూరులో ఎన్నడూ లేని విపరీతమైన ఇస్పెటాకులు, క్రికెట్ బెట్టింగులు, మట్కా, జూదాలు ఇవన్నీ ఎన్నో రకాలనేటివి జరిగిపోతున్నాయి. ఇంకా దీని దగ్గరికి ఆఖరిగా ప్రభుత్వ భూముల దగ్గరికి వచ్చినాం. కాబట్టి ప్రభుత్వ భూమిలో నువ్వు వేసింది ఇది రోడ్డు, ఇది నీ ఇల్లు, నీ ఇంటికి ఇది రోడ్డు. నువ్వు మొట్టమొదటిలో రోడ్డు తీసుకుపోయినావు. దాంట్లో ఇది తీసుకొని పోతే ఎట్లా వస్తుంది వాళ్ళకు? ఇంటికి ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యాహ్నం రోడ్డు తీసుకొని పోతే భూమి దేనికి పనికి వస్తుంది? అది స్క్వేర్గా ఉంది భూమి. ఆ స్క్వేర్లో పోయే భూమిని ఇక్కడ మధ్యాహ్నం రోడ్డు తీసుకొని పోయినావు. ఇది ఇట్లా రోడ్డు తీసుకొని పోయినావు. ఇట్లా ప్రభుత్వ భూమిలో తీసుకుపోయేదానికి నీ ఎవరిచ్చినారు హక్కు నీకు? నువ్వు నిజంగా దీన్ని కబ్జా చేయాలనేది నువ్వు దీన్ని ప్రయత్నం చేస్తున్నావు. మేమందరం గుర్తించి దీనికి ధర్నా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు నాది కాదని చెప్పు, నేను నేను చేయలేదని చెప్తున్నావు. కాబట్టి నీ భూ కబ్జాలు మానుకో. నీకు చివరి చివరిగా నిన్ను గద్దె దించే పరిస్థితి అతి త్వరలో దగ్గరలో ఉంది.